Breaking news చూస్తున్నాం. వివాదాస్పద దర్శకుడు రామ్ గోపాల్ వర్మ వ్యవహారం ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో హాట్ టాపిక్గా నడుస్తోంది. వర్మ సోషల్ మీడియా పోస్టుపై వరుసగా కేసులు నమోదు, విచారణకు రావాలంటూ పోలీసుల నోటీసులు, ఆ కేసులు క్వాష్ చేయాలంటూ మరోవైపు ముందస్తు బెయిల్ ఇవ్వాలంటూ వర్మ హైకోర్టు మెట్లెక్కడం, ఇంకోవైపు వర్మ కోసం ప్రత్యేక పోలీసు బృందాలు గాలించడం, అజ్ఞాతంలో ఉండి వర్మ వీడియోలు రిలీజ్ చేయడం, ఇలా వర్మ వ్యవహారం మీడియాలో సోషల్ మీడియాలో రచ్చగా మారింది. అయితే ఈ వ్యవహారంపై మరోసారి వరుస ట్వీట్లతో 22 పాయింట్లు లేవనెత్తారు RGV. నా కేసుకు సంబంధించి RGV అంటూ ట్విట్టర్ ఎక్స్లో పోస్టు పెట్టిన ఆయన జాతీయ మీడియాతో పాటు తెలుగు మీడియాను ట్యాగ్ చేస్తూ 22 పాయింట్లు లేవనెత్తారు. ఇక RGV లేవనెత్తిన అంశాలను వరుసగా పరిశీలిస్తే, నేనేదో పరారీలో ఉన్నాను, ఇంకా మహారాష్ట్ర, చెన్నై లాంటి ఇతర రాష్ట్రాల్లో కూడా పోలీసులు నా కోసం వెతుకుతున్నారని ఆనందపడుతున్న వాళ్ళందరికీ ఒక బ్యాడ్ న్యూస్. ఎందుకంటే ఈ టైం అంతా నేను నా డెన్ ఆఫీసులోనే ఉన్నాను. అప్పుడప్పుడు నా సినిమా పనుల కోసం బయటకు వెళ్ళడం తప్ప. ఇంకో షాక్ ఏంటంటే పోలీసులు ఇంతవరకు నా ఆఫీసులో కాలే పెట్టలేదు. పైగా నన్ను అరెస్టు చేయడానికి వచ్చినట్లు నా మనుషులతో కానీ మీడియాతో కానీ చెప్పలేదు. ఒకవేళ నన్ను అరెస్టు చేయడానికే వస్తే నా ఆఫీసులోకి ఎందుకు రారు? నా మీద కేసు ఏంటంటే నేను ఎప్పుడో ఒక సంవత్సరం క్రితం నా సోషల్ మీడియా అకౌంట్లో పెట్టాను అని అంటున్న కొన్ని మీమ్స్ ఇప్పుడు సడన్గా అసలు సంబంధం లేని వ్యక్తుల మనోభావాలు దెబ్బతినడం మూలాన ఆ కంప్లైంట్ ఇచ్చారట. ఇంకా చిత్రమైన విషయం ఏంటంటే 4 వేరువేరు వ్యక్తులు ఆంధ్రప్రదేశ్లోని 4 వేరువేరు జిల్లాల్లో నా మీద కేసు పెట్టారు. ఇంకా మీడియా ప్రకారం మరో 5 కేసులు కూడా నమోదయ్యాయి. అవన్నీ కలిపి మొత్తం 9 కేసులు. ఇవన్నీ కూడా కేవలం గత 4-5 రోజుల్లోనే నమోదయ్యాయి. నాకు నోటీస్ అందిన వెంటనే నా సినిమా పనుల వల్ల సంబంధిత అధికారిని కొంత సమయం కోరడం జరిగింది. ఆయన కూడా అనుమతించడం జరిగింది. కానీ నా పనులు పూర్తి కాకపోవడం వల్ల మరికొంత టైం అడగడం, లేకపోతే వీడియో ద్వారా హాజరవుతానని తెలియజేయడం జరిగింది. అదే నా టైంలో నా మీద అన్ని వేరువేరు ప్రాంతాల్లో కేసులు నమోదవడం వెనుక ఏదో కుట్ర ఉంది అని కూడా నాకు నా వాళ్లకు అనుమానం కలిగింది. నేను సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటాను. చాలాసార్లు రోజుకు 10 నుంచి 15 పోస్టులు కూడా చేసేవాడిని. ఒక సంవత్సర కాలంలో కొన్ని వేల పోస్టులు చేసి ఉంటాను. వాళ్ళు నేను పెట్టానని అంటున్న పోస్టులు నేను చేసిన ఒక రాజకీయ వ్యంగ్య చిత్రానికి సంబంధించినవి. ఆ చిత్రాన్ని సెన్సార్ బోర్డు సర్టిఫికెట్ ఇవ్వడం, ఆ చిత్రం విడుదల అవ్వడం కూడా చాలా నెలల క్రితం జరిగిపోయింది. నేను పెట్టాను అని అంటున్న పోస్టులు వేటి వల్ల అయితే కొందరు వ్యక్తులు వేరువేరు ప్రాంతాల్లో తమ మనోభావాలు దెబ్బతిన్నాయంటున్నారు, అవి ఈ నోట్ కింద పెట్టడం జరిగింది.
ఈ మీమ్స్ కారణంగా నా మీద 336, 353, 356, 61, 196, 352 of BNS and section 67 of IT సెక్షన్ల కింద కేసులు నమోదు చేయబడ్డాయి. BNS 336(4) ఏవైనా పత్రాలను కానీ ఎలక్ట్రానిక్ రికార్డును కానీ ఇతరులను మోసం చేయడానికి లేదా వారి పరువుకు భంగం కలిగించడానికి ఉద్దేశపూర్వకంగా నకిలీవి సృష్టించడం. నేను చేసిన పోస్టులు చూస్తే అందులో ఫోర్జరీ ఎక్కడుంది? అది కేవలం ఒక కార్టూన్. ఒకవేళ దీనివల్ల ఒకరి పరువుకి భంగం కలిగిందంటే మరికొన్ని లక్షల మంది, ఇంకొన్ని లక్షల మంది మీద రోజు పెడుతున్న వాటి సంగతి ఏంటి? BNS 353(2) తప్పుడు సమాచారం, వదంతులు లేదా భయపెట్టే వార్తలను కలిగి ఉన్న ఏదైనా ప్రకటన లేదా నివేదికను రూపొందించే లేదా ప్రోత్సహించే ఉద్దేశంతో లేదా సృష్టించడానికి లేదా ప్రోత్సహించే అవకాశం ఉన్న ఎలక్ట్రానిక్ మార్గాలతో సహా మతం, జాతి ప్రాతిపదికన ప్రచురించే లేదా ప్రసారం చేసే వ్యక్తి పుట్టిన ప్రదేశం, నివాసం, భాష, కులం లేదా సంఘం లేదా ఏవైనా ఇతర మైదానం, వివిధ మత, జాతి, భాష లేదా ప్రాంతీయ సమూహాలు లేదా కులాలు లేదా వర్గాల మధ్య శత్రుత్వం, ద్వేషం లేదా చెడు భావాలను కించపరచడం. నా కేసు విషయంలో ఇది ఎలా వర్తిస్తుందో నాకు అర్థం కావడం లేదు. BNS 356(1) ఎవరైనా మాటల ద్వారా కానీ, రాతల ద్వారా కానీ, సంకేతాల ద్వారా కానీ, చిహ్నాల ద్వారా కానీ ఒకరి పరువుకు నష్టం కలిగించడం, మీమ్లతో పరువు నష్టం దావా వేస్తే రోజుకు 1,00,000 కేసులు అవుతాయి. BNS 61(2) ఒక చట్టవిరుద్ధమైన పని చేయడం కోసం ఇద్దరు లేదా అంతకంటే ఎక్కువ మంది మధ్య జరిగే ఒప్పందం. ఇక మోసపూరిత విధానాల్లో చట్టబద్ధమైన ఫలితం పొందటం దీని లింక్న కేసు ఏంటి? BNS 196 వేర్వేరు గ్రూపుల మధ్య మతం, ప్రాంతం, జన్మస్థలం, నివాస ప్రదేశం మొదలైన వాటి ప్రాతిపదికన విద్వేషం సృష్టించడం, శాంతికి భంగం కలిగేలా చేయడం. ఇక సెక్షన్ 67 IT act electronic రూపంలో ప్రచురింపబడిన లేదా ప్రసారం చేసిన లేదా ప్రసారం చేయడానికి లేదా ప్రసారం చేయడానికి కారణమయ్యే ఎవరైనా కామాంతమైన లేదా ప్రేక్షక ఆసక్తిని ఆకర్షించడం. సెక్షన్ 67 కేవలం అసభ్యకర విషయాల్ని సృష్టించిన లేదా వ్యాప్తి చేసిన నేరం. ఒక వ్యంగ్య చిత్రంలో అసభ్యకరం ఏముంటుంది? నా సోషల్ మీడియా అకౌంట్లో పోస్టు చేయబడింది అని చెప్పబడుతున్న విషయం భారత రాజ్యాంగం ఆర్టికల్ 19(1A ప్రకారం న్యాయబద్ధమైనది. దీని ప్రకారం ప్రతి వ్యక్తి తన అభిప్రాయాలను, ఆలోచనలను స్వేచ్ఛగా తెలియజేయవచ్చు. ఇది కేవలం మాటల ద్వారా మాత్రమే కాదు, రాతల ద్వారా, చిత్రాల ద్వారా, సినిమాల ద్వారా, పోస్టర్ల ద్వారా కూడా అవ్వచ్చు. ప్రతి ప్రజాస్వామ్య సమాజంలో మూల స్తంభం వాక్ స్వాతంత్రం. దాని ప్రథమ లక్షణం ఒక వ్యక్తి తన దగ్గరున్న సమాచారాన్ని ఓపెన్గా మాట్లాడగలగడం. అదేవిధంగా ఇతరుల నుండి ఏ విధంగానైనా వచ్చే వాటిని స్వీకరించడం. ఇది స్వేచ్ఛ యొక్క ప్రధాన హక్కు. ఈ హక్కును నిర్మూలించడం లేదా హద్దులు నిర్ణయించడం అనేది ప్రజాస్వామ్య వ్యతిరేకం.
ఈ మీమ్ అనే భావ ప్రకటన ప్రస్తుతం సమాజంలో తన ఆలోచనలను, భావాలను, ఉద్దేశాలను, శైలిని, ప్రవర్తనలు వ్యక్తపరిచే ఎఫెక్టివ్ సాధకం. విస్తృతంగా వ్యాప్తిస్తూ పరిణామం చెందే లక్షణం వల్ల ఈ మీమ్స్ డిజిటల్ కల్చర్లో ముఖ్య భాగమైంది. మీమ్స్ అనేవి ఇమేజ్, వీడియో లేదా వాక్యము ఎక్సెట్రా రూపంలో ఉండే హాస్యభరితమైన మెసేజ్ మాత్రమే. మనం ప్రస్తుతం సోషల్ మీడియా ప్రపంచంలో బ్రతుకుతున్నాం. ఇక్కడ ప్రతి ఒక్కరూ అంటే సినిమా మనుషులు, రాజకీయ నాయకులు, సాధారణ జనం అందరూ ప్రతిరోజు ఈ సోషల్ మీడియాలో తమ ఉద్దేశాలను రుద్దుతూ, జోక్స్ వేసుకుంటూ, అరుచుకుంటూ, బూతులు తిట్టుకుంటూ, బోధనలు చేస్తూ ఉంటారు. ఇప్పుడు వీటన్నింటినీ సీరియస్గా తీసుకుంటే దేశంలో సగం మంది పైన కేసులు పెట్టాలి. ప్రస్తుతం నా కేసు గురించి మాట్లాడితే నాకున్న బిజీ షెడ్యూల్ వల్ల నేను పోలీసుల విచారణకు హాజరు కావడానికి ఇంకొంత సమయం కావాలని లేదా వీడియో కాన్ఫరెన్స్లో పాల్గొనడానికి అనుమతి కావాలని రిక్వెస్ట్ చేస్తూ లెటర్ పంపిన 30 నిమిషాల్లో పోలీసులు నా ఆఫీస్కి వచ్చారు. కానీ వాళ్ళు నా ఆఫీస్ లోపలికి రాలేదు. నన్ను అరెస్టు చేయడానికి వచ్చామని కూడా చెప్పలేదు. ఇప్పుడు మీడియాలో వస్తున్న కథనాలు నన్ను పట్టుకోవడానికి పోలీసులు టీమ్స్ ఏర్పరిచారు. వాళ్ళు ముంబై, చెన్నై ఇంకా పలు చోట్ల వెతుకుతున్నారు. నేను పరారీలో ఉన్నాను అనేది అన్ని అబద్ధాలు. కానీ ఈ మీడియా ప్రతిసారిలాగే హై డ్రామా క్రియేట్ చేస్తోంది. నేను నా మొబైల్ ఫోన్ని స్విచ్ ఆఫ్ చేయడానికి ప్రధాన కారణం లెక్కలేనన్ని మీడియా కాల్స్, ఇంకా పరామర్శ కాల్స్, ఇవన్నీ నా పనిని డిస్టర్బ్ చేస్తాయి కాబట్టి. ఇప్పటివరకు నేను రిక్వెస్ట్ చేసిన అడిషనల్ టైంకి నాకు ఆఫీసర్ల నుండి ఎటువంటి సమాధానం లేదు. నా మీద ఒకేసారి వివిధ జిల్లాల్లో కేసులు నమోదవడం అనేది ఏదో కుట్ర జరుగుతోందనిపించి అందుకే నేను ముందస్తు బెయిల్ అప్లై చేశాను. కానీ నేను వాస్తవాలు తెలియకుండా ఒక వ్యక్తిని లేదా ఒక గ్రూప్ని నిందించడం లేదు. కానీ వెనక ఏదో జరుగుతోందని మాత్రం అర్థమవుతోంది. నేను చట్టాన్ని గౌరవిస్తాను, అలాగే ప్రభుత్వ సంస్థల నియమ నిబంధనలను ఖచ్చితంగా పాటిస్తాను. కానీ దానితో పాటు రాజ్యాంగ పరిధిలో నాకు చట్టం కల్పించిన సదుపాయాలను ఉపయోగించుకునే ప్రాథమిక హక్కు కూడా వినియోగించుకుంటాను. ఎప్పటిలాగే మీడియా సొంతంగా ఒక కథ రాసుకుని అందులో నన్ను సెంట్రల్ క్యారెక్టర్గా చేసి ఒక సినిమా తీసింది. నాకు కూడా వాళ్లకున్నంత టాలెంట్ ఉండి ఉంటే ఎంత బాగుండేదో.